హాయ్ అండి, welcome to Rani YouTube channel. నేను శారీకి అనేది వన్ మీటర్ క్లాత్ అనేది అటాచ్మెంట్ చేస్తున్నాను. ఎందుకంటే శారీ అనేది కుర్చీలు అనేది ఎక్కువ రావడానికి, అలాగే కూ చీర అనేది కొంచెం ఎక్కువగా ఉండడానికండి. అలా అయితే కొంచెం లావుగున్న వాళ్ళకి శారీ అనేది కరెక్ట్గా సరిపోద్ది, అలాగే ఫ్రీగా ఉంటుంది నడవడానికి కూడా. నేను ఎలా అటాచ్మెంట్ చేస్తున్నానో మీరు చూడండి ఒకసారి. నేను వన్ మీటర్ క్లాత్ని సెంటర్కి కట్ చేసుకొని టూ పీసెస్ చేసుకొని దాన్ని అటాచ్మెంట్ చేస్తాను. తర్వాత అలాగే చీర పైటంచు సైడ్ అంచు అనేది స్టిచ్ చేస్తున్నాను చూడండి. నేను ఎలాగా స్టిచ్ చేస్తున్నాను, ఒక హాఫ్ ఇంచు లోపలికి, అలాగే పైన ఒక పావించి లోపలికి ఒక పావించి, పైన ఒక పావించి, మొత్తం అర ఇంచులోని నేను అంచు అనేది స్టిచ్ చేస్తున్నాను చూడండి. పైట అంచుకి అంతా సమానంగా వచ్చేలాగా స్టిచ్ చేసుకోవాలి. అలాగైతేనే కుర్చీలు పెట్టుకోవడానికి నీట్గా ఉంటుంది. ఎగుడు దిగుడు వస్తే అసలు కుర్చీలు అనేవి సరిగ్గా రావు. ఓకేనండి, ఓకేనా. అక్కడ ఒకసారి రఫ్ లాగేసి తీసేయండి. అలాగే అటు సైడ్ మనం లోపల సైడ్ కదండి అటాచ్మెంట్ చేసేది, ఎందుకంటే ఈ క్లాత్ అటాచ్మెంట్ చేసింది కనిపించకూడదు బయటికి. అలాగే దీన్ని ఒక్కో సైడ్ ఏమైనా కిందన అంచు అనేది కొంచెం కుట్టుకోవాలి. మనం హాఫ్ కట్ చేస్తాం కదా, దాన్ని కిందన కుట్టుకొని, అలాగే చీర అనేది పైన అంటే లోపల సైడ్ నుంచి కుట్టాలి. అందుకని రెండు కూడా సమానంగా పెట్టుకొని ఒక అరించిలోని రెండు కూడా మడత పెట్టుకొని రెండు సమానంగా క్లాత్ అనేది కరెక్ట్గా పెట్టుకొని కుట్టుకోవాలండి. ఇలాగా నేను చూపిస్తున్నాను కదా, అలాగే కుట్టుకోండి. మీరు ఎక్కడా కూడా తేడా పడకుండా కుట్టాలి, లేకపోతే ముందు వెనక్కి వెనక ముందుకి కుట్టేస్తే అప్పుడు మళ్ళీ పోవాల్సి వస్తుంది. లోపల సైడ్కి కుట్టాలి కుట్టు అనేది, బయట సైడ్ ఏమైనా కుట్టు కనిపించకూడదు, మనం అటాచ్మెంట్ చేసింది కూడా కనిపించకూడదు. నేను రెండు జాయిన్ చేశాను కదా, అక్కడ కొంచెం ఎక్కట్లేదు, కొంచెం పైకి పాదం తేల్చి ఎక్కేస్తున్నాను. కొంచెం లావు ఉన్న దగ్గర చాలా జాగ్రత్తగా కుట్టాలి, లేకపోతే సూదులు అనేవి విరిగిపోతాయి. ఇక్కడ వరకు కుట్టేశాను కదా, ఇంకా వే మిగతా క్లాత్ అనేది మనం కట్ చేసుకోవాలండి. ఈ క్లాత్ అనేది మిగిలిద్ది, మిగిలింది కదా. ఇప్పుడు పైనుంచి మనం ఆల్రెడీ పైన అంచు అనేది కుట్టేసుకున్నాం కదా, ఈ పక్క నుంచి పొడవుగా ఉన్నది కదా, దాన్ని ఏమన్నా చిన్నది అంచుల కింద గోరంచు కింద కుట్టేయండి. అలాగ లాస్ట్ వరకు లాగేస్తే సరిపోద్ది. ఇక్కడ కొంచెం పాదం అనేది పైకి తేల్చుకోండి.
లాస్ట్ వరకు అనేసి ఇక్కడ కరెక్ట్గా ఉందో లేదో చూసుకోండి. చూసుకొని అప్పుడు వేస్ట్ మొత్తం కట్ చేసుకొని కరెక్ట్గా ఉందనుకుంటేనే అక్కడ అనేది ఇప్పుడు అంచు అనేది కరెక్ట్గా కుట్టేసుకోండి. ఇది లోపలికి వెళ్ళిపోద్దండి, బయటకు అస్సలు కనిపించదు. చీర కూడా లెంత్ అనేది వస్తుంది, మనకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందండి. చాలా చీరలు అనేవి ఫో ఫోర్ నాలుగు కుర్చీలు లేదా మూడు కుర్చీలు వస్తాయి. అందువల్ల ఏమైందంటే నడవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. నేను పాల్స్ కూడా ఇవతల నుంచి చేస్తున్నాను. నేను ఏమన్నా లైనింగ్ క్లాత్ వేసుకోవచ్చు, లేకపోతే పాలిస్టర్ క్లాత్ ఉంటుంది కదా అదన్నా వేసుకోవచ్చు, లేకపోతే ఆఫ్ పట్టులో ఉన్న క్లాత్ అన్నా వేసుకోవచ్చు అండి. మనకి నచ్చిన క్లాత్ వేసుకోవచ్చు, కాకపోతే చిరిగిపోకుండా ఉన్న క్లాత్ వేసుకోవాలి. కుట్టిన వెంటనే వెమ్మట చిరిగిపోయిన క్లాతస్ అనేది వేసుకోకుండా సేమ్ కలర్ తీసుకోండి, ఎవరికి కూడా కనిపించకుండా ఉంటుంది. ఆఫ్ పట్టులో అయితే ఇంకా మంచిది. చూడండి, నేను ఒక పాదం కళ్ళే పెట్టి రెండు పాల్స్ అంచు కూడా సమానంగా పెట్టుకోవాలండి. లేకపోతే ఒక పావించులో కుట్టు పడితే అక్కడేమన్నా నడిచేటప్పుడు మడత పడిద్ది పాల్స్ అనేది. ఓకేనండి. ఇక్కడ రఫ్ లాగేసి నేను ఏం చేశానో ఇక్కడ మీకు ఈ శారీకి చూపిస్తాను. ఈ శారీకి ఆ శారీకి ఆ శారీకి వేరే శారీకమ్మా ఇలా పైన ఒకసారి రఫ్ లాగేయండి. రఫ్ లాగే పైనుంచి కుడుతున్నాను ఈ శారీకి. ఈ శారీకి నేను పైనుంచి కుడుతున్నాను కదా, ఇంకో శారీకి ఏం చేశానంటే మామూలుగా కుట్టేశాను. అంటే ఇలా పైనుంచి కుట్టకుండా నార్మల్గా పాల్స్ ఎలా ఉందో అలా కుట్టేశాను. కిందన కుట్టేసి వేసేస్తే అది మొత్తం ఉగ్గు ఉగ్గు వచ్చిందండి. మళ్ళీ ఇప్పాను చీర మొత్తం. టూ శారీస్ ఇచ్చారు కదా, ఇప్పుడు పైనుంచి కుడుతున్నాను ఈ శారీకి. ఎక్కడ ఉగ్గులనే రాలేదు. ఇదైతే ఎమ్మటైపోయిందండి పాలు చేయడం. ఇప్పడం అంటే చాలా కష్టంగా ఉంటుందండి, కుట్టడం అయితే కొంచెం పర్వాలేదు కానీ ఇప్పడం చాలా లేట్ అయిపోద్ది. ఇంతేనండి, చీర ఎలా ఉందో చూపిస్తున్నాను. అదిగోండి అటాచ్మెంట్ చేసింది, ఇదంతా చీర. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye friends.